Hi guys, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ రోజు అయితే నేను నా ప్లాంట్స్ అప్డేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఒక 4-5 డేస్ బ్యాక్ అనుకుంటా, ఒక్క తోటకూర మొక్క నుంచి అన్ని సీడ్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి ఒక వీడియో పెట్టాను. సో అందులో ఆల్రెడీ చెప్పాను అనమాట, నేను రీసెంట్గా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు కొన్ని మొక్కలు తీసుకొచ్చా. అవి ఏంటో నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. బట్ ఆ మొక్కలు చూపించి మళ్ళీ వాటిని రీప్లాట్ చేసి సీడ్స్ వేయడం అన్నీ చూపించడం ఒక 1 మినిట్ షార్ట్లో అవ్వట్లేదు అనమాట. షార్టే నేను పోస్ట్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే అవి కొంచెం స్పీడ్గా రీచ్ వెళ్తాయి కాబట్టి. సో ఇవన్నీ 1 మినిట్లో ఎందుకని చెప్పి ఒక చిన్న minivlog షేర్ చేసుకుంటున్నాను. ఒక 4 to 5 minutes ఉంటుందంతే. ఈ Dragon plant చూసారు కదా, నేను ఈ వీడియో ఇప్పుడు పర్టికులర్గా క్లిప్ చూస్తున్నారు కదా, ఇది నేను షూట్ చేసి ఒక 1 మంత్ అవుతుంది. అందుకే ప్లాంట్స్ అప్పుడు అంత చిన్నగా ఉన్నాయి. ఇప్పుడు ఎంత గ్రో అయ్యో నెక్స్ట్ క్లిప్పింగ్ వస్తుంది చూసేయండి. చూస్తున్నారు కదా, ఇదే తోటకూర మొక్క. ఇందులో నుంచే లాస్ట్ నేను సీడ్స్ తీసిన ఒక వీడియో పెట్టాను, అవే ఈ సీడ్స్ అనమాట. ఈరోజు ఇవి కూడా ప్లాట్ చేసేద్దాం, వచ్చేయండి. నేను అసలు చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒకే ఒక మొక్క తెచ్చుకుందాం అనుకున్నా, అది ఇదే గడ్డి గులాబీ. ఇవి రూట్స్తో పాటు తెచ్చుకున్నా నేను ఒక 2 or 3. ఇవి జస్ట్ ఒక కొమ్మ విరిచి వేసినా కూడా ఈజీగా గ్రో అయిపోతుంది. ఆ విషయం తెలియక నేను రూట్స్తో కలిపి తెచ్చుకున్నాను అనమాట. సో దానికి నేను ఈ వైర్ సెట్ చేసి ఒక రౌండ్గా దాని చుట్టూ పెరుగుతూ ఉంటాయి చూడండి. చాలా వరకు నేను ఇన్స్టాగ్రామ్లో అవి చూస్తున్నాను అనమాట ఈ మధ్యని. ఇదే కాదు జేడ్ ప్లాంట్ అని చెప్పి మనకి ఇష్టం వచ్చిన రకంగా షేప్స్లో పెట్టుకోవచ్చు కదా. సో నేను అలా రౌండ్గా సెట్ చేద్దాం, చుట్టూ పూలు వస్తే బాగుంటుంది కదా అని చెప్పి అలా రౌండ్గా సెట్ చేశాను అనమాట. సో అది అలా పెట్టిన తర్వాత కూడా ఒక ఫ్లవర్ వచ్చింది. ఆ క్లిప్పింగ్ నేను యాడ్ చేస్తాను. నేనేమనుకున్నానంటే అన్ని ఫ్లవర్స్ ఒకసారి వస్తే చూడడానికి బాగుంటుంది కదా అని నేను అలా సెట్ చేసాను. బట్ ఒక్కొక్క పువ్వు ఒక్కొక్కసారి వస్తుంది, వచ్చింది కూడా ఎక్కువ రోజులు ఉండదు కదా, జస్ట్ ఒక రోజే. చూసారు కదా పువ్వు ఎంత బాగా వచ్చిందో. నేను అన్నీ ఒకసారి వస్తే చూడడానికి బాగుంటాయని అలా పెట్టాను. సో యా, ఇంకా టైం ఉంది కదా, అన్నీ ఒకసారి వస్తే జస్ట్ 2 or 3 వచ్చినా చూడడానికి బాగుంటుంది కదా అని చెప్పి అలా ఉంచేసాను అనమాట. ఇక్కడ కూడా మొగ్గు వస్తుంది చూడండి. సో ఇప్పుడైతే ఇంకా డ్రాగన్ ఫ్రూట్ అప్డేట్. ఇదైతే నేను సీడ్స్ నుంచి గ్రో చేసిందే. ఫ్రూట్ దగ్గర నుంచి సీడ్స్ తీసుకొని అవి జర్మినేట్ చేసి అప్పుడు సాయిల్లో వేసి ఇవన్నీ ప్రాసెస్ అంతా అయ్యింది. ఒక 7 months back పెట్టా ఆ వీడియో. ప్రస్తుతానికైతే ఇది ఇంత అయ్యిందనమాట. 7 monthsకి ఇంత పొడుగు వచ్చింది నాకు.
అన్ని మొక్కలు జర్మినేట్ అయితే ఒకే ఒక్క మొక్క మిగిలింది ప్రస్తుతానికైతే.
ఇంకా అది అలా పెరిగే కొద్దీ వాలిపోతూ ఉందన్నమాట. అందుకు ఒక చిన్న చెక్క లాంటిది సపోర్ట్గా పెట్టాను ప్రస్తుతానికి, తర్వాత మార్చాలి. ఇంకా తర్వాతదైతే ఇది గోరింటాకు పూల మొక్క అంటారు, మేము అలాగే అంటాము, మరి మీరేమంటారో నాకు తెలియదు. కానీ ఇవి జస్ట్ డిసెంబర్ జనవరిలో మాత్రమే పూస్తాయి. రోజెస్ లానే ఉంటాయి, బట్ అవి కాడది ఉండదన్నమాట, సన్నంగా ఉంటుంది కాడ. నాకు ఫోటో ఎక్కడైనా దొరికితే మీకు ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఇది కూడా పూలు బాగుంటాయి. నేను చాలాసార్లు సీడ్స్ వేసి ట్రై చేసా కానీ కొంచెం వచ్చేవి చనిపోయేవి. అందుకు అక్కడ అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఒకే ఒక మొక్క బతికి ఉంటే అది మా అమ్మని తీసుకెళ్ళి వెయ్యి, బాగుంటుంది కదా, ఎలాగో ఇంత పెద్ద మొక్క అయింది బతుకుతుంది అని చెప్పంటే తీసుకొచ్చా అది కూడా. సో అది కూడా ప్లాట్ చేసేసాను. ఇంకా అందులో మట్టి తక్కువైందని చెప్పి అందులో మట్టి వేసాను అనమాట. అండ్ ఇది నెక్స్ట్ ప్లాంట్ క్రోటన్స్ అంటారు కదా, ఇది ఒక రకం. ఇది కూడా అమ్మ వాళ్ళ దగ్గర తెచ్చుకుందే. చెప్పాను కదా ఒక ప్లాంట్ తెచ్చుకుందాం అనుకున్నా, ఇవన్నీ తెచ్చుకున్నాను. తెచ్చిన రోజు అలా అన్నీ ఒకే దాంట్లో వేస్తాను అనమాట. అంటే గ్రో అవుతుందో లేదో తెలియదు కదా అని చెప్పేసి మొత్తానికైతే అవి చాలా బాగా పెరిగింది. అందుకు ఒక్కోటి ఒక దాంట్లో వేస్తే చూడ్డానికి బాగుంటుంది కదా అని చిన్న చిన్న పాట్స్లో వేస్తున్నా అవైతే. ఇంకా నా దగ్గర ఎక్కువ పాట్స్ అవి కూడా లేవు, మళ్ళీ ఆర్డర్ చేయాలి. సో ప్రస్తుతానికి ఉన్న వాటిలో అన్నీ సర్దేశాను. ఇప్పుడైతే తోటకూర నుంచి సీడ్స్ తీసా అని చెప్పాను కదా, ఇవే. అవైతే ఒక 2 డేస్ ఎండ్లో పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో నాటాలి. సో వాటికి కొంచెం కన్నల్లా చేసి అందులో వేస్తున్నాను అనమాట. ఇవి ఎంతవరకు గ్రో అవుతాయో తెలియదు, ఎందుకంటే నేను లాస్ట్ టైం బయట నుంచి కొని తెచ్చి వేసాను ఇవన్నీ కూడా సీడ్స్. సో ఇది మనం ఇంట్లో పెంచింది కదా, ఇది పెంచి నుంచి వచ్చాయి కదా, దాంట్లో ఏమి కెమికల్స్ అవి వేయకుండా ఉంటుంది కదా, అవి జర్మినేట్ అవుతాయి లేదా అని డౌట్. సో చూద్దాము. ఇది అప్డేట్ కూడా నేను నెక్స్ట్ త్వరలోనే అప్డేట్ చేస్తాను. సో మొత్తం అన్నీ కూడా ప్లాంట్స్ అన్నీ సెట్ చేసేసుకున్నాను. సెట్ చేసిన తర్వాత ఇలా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇలా ఉన్నాయి మొక్కలు. ఈ ఖాళీగా ఉన్నాయి కదా, వీటిలో అయితే తోటకూర సీడ్స్ వేసాయి. ఈ మూడిట్లోనైనా ఎలా గ్రో అయ్యాయి ఏంటి అని నేను కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఇవే కాకుండా అన్నీ పెంచాలనుకుంటా, బట్ మేము ఉంటుంది రెంటెడ్ హౌస్ కదా, అంత పాసిబుల్ అవ్వదు. కానీ నా లైఫ్లో ఎప్పటికైనా కూడా ఈ కోరిక తీర్చుకోవాలనుకుంటున్నా. ఖచ్చితంగా అన్ని వెజిటబుల్స్ మన చేత్తో మనమే పెంచుకొని మనమే వండుకుని తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది అలానే టెర్రస్ గార్డెన్ అనేది స్టార్ట్ చేశారు కదా, నాకైతే ఆ వీడియోస్ చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో. I hope it happens soon అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.